Vaginal examination అంటే ఇంటర్నల్గా ఎగ్జామినేషన్ ఎందుకు చేయించుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, చేయించుకోకపోవటం వల్ల మనకేమైనా నష్టం జరుగుతుందా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా ఇది వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, యాక్చువల్గా నిన్న ఓపీలో ఏమైంది అంటే ఒక patient almost fifty five years patient అనమాట. తను బ్లీడింగ్ ప్రాబ్లంతో నా దగ్గరకు వచ్చింది. తను పొట్ట వరకు చూయించుకుంది నాతో, కానీ vaginal గా ఎగ్జామినేషన్ చేస్తాను అంటే తను భయపడి చేయించుకోలేదు. నేను ఒక చాలాసేపు కౌన్సిలింగ్ కూడా చేశాను, కానీ తను అప్పటికీ ఒప్పుకోలేదనమాట. సో నేను మళ్ళీ వస్తాను టూ డేస్ తర్వాత అని చెప్పి వెళ్ళిపోయింది. నేను ఎంత కన్విన్స్ చేసినా అవ్వలేదు. రీసెంట్గా ఏమైంది అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక పేషెంట్ వైట్ డిశ్చార్జ్తో ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ట్రీట్మెంట్స్ తీసుకుంటా ఉంది. తను కూడా ఇలాగే భయపడి vaginal examination చేయించుకోలేదనమాట. తను నేను చాలాసేపు కౌన్సిలింగ్ చేయించుకున్న తర్వాత vaginal గా ఎగ్జామినేషన్ చేయించుకుంటే తనకి గర్భసంచి ముఖద్వారం cervix దగ్గర cancer గడ్డ ఉందని చెప్పి బయటపడింది. అంటే ఆల్మోస్ట్ తను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వైట్ డిశ్చార్జ్కి మందులు రాయించుకుంటుంది, కానీ భయపడి ఎవరితో కూడా vaginal examination చూయించుకోలేదు. సో vaginal examination చేయించుకోవటం ఎంత ముఖ్యమనేది మీకు ఇక్కడ అర్థమై ఉంటుందండి. యాక్చువల్గా మనం ఏ ఏం ఏమవుతుందంటే మనం పరీక్ష చేసినప్పుడు పొట్ట పైనుంచి చూసినప్పుడు గర్భసంచి అనేది మనకి చేతికి క్లియర్గా తగలదు. గర్భ మనకి ఆ పొట్ట లేయర్స్ అన్నీ దాటి కిందికి పెల్విస్ లోపలికి గర్భసంచి ఉంటుందన్నమాట. అదే మనం ఇంటర్నల్గా vaginal గా ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇలా గర్భసంచి ఉన్నప్పుడు మనం ఇక్కడి నుంచి vaginal గా ఎగ్జామినేషన్ చేస్తామన్నమాట. పేషెంట్ని యూరిన్కి వెళ్ళేసి రమ్మని చెప్పి బ్లాడర్ ఎంప్టీ చేసుకున్న తర్వాత పేషెంట్కి ప్రైవసీ ఉన్నప్పుడే మనం vaginal examination చేస్తామన్నమాట. vaginal examination చేసినప్పుడు మనం ఎక్స్టర్నల్ జెనిటల్స్లో ఏమైనా ఇబ్బంది కనిపిస్తుందా, vaginal పార్ట్లో ఏమైనా ఇబ్బంది కనిపిస్తుందా చూడటమే కాకుండా ఈ గర్భసంచి ముఖద్వారం వరకు కూడా మీ చెక్ చేసే గైనకాలజిస్ట్ ఫింగర్స్ ఇక్కడ వరకు పాస్ చేస్తారనమాట. సో ఇలా గర్భసంచి ముఖద్వారం దగ్గర ఏదన్నా గడ్డల్లాగా ఉన్నాయా, పూతలాగా ఏమన్నా ఉందా, ఇంకా గర్భసంచి సైజ్ ఏమన్నా ఎక్కువగా ఉందా, లేకుంటే గర్భసంచికి అటు ఇటు ఫార్నిసెస్లో ఏమన్నా ఓవరీస్ కానీ ట్యూబ్స్ కానీ ఏమన్నా ప్రాబ్లం ఉండి గడ్డల్లాగా తగులుతుందా, ఇంకా పోస్టీరియర్గా రెక్టమ్ అంటే మోషన్ పాస్ చేసే ద్వారం దగ్గర ఏదైనా గడ్డల్లాగా ఉన్నాయా, ఇవన్నీ కూడా చాలా దగ్గరగా రీచ్ అవుతాయి అనమాట. ఆల్మోస్ట్ ఫింగర్స్తో పాల్పేట్ అవుతాయి అనమాట vaginal గా ఎగ్జామినేషన్ చూసినప్పుడు. కాబట్టి మీరు భయపడి vaginal examination చేయించుకోవటం అనేది మిస్ చేసుకోకండి. vaginal examination చేయించుకొని ఉంటే నా దగ్గర చూయించుకున్న పేషెంట్కి ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ ముందే cancer ఉందని చెప్పి తెలిసేది, ట్రీట్మెంట్ అనేది బెటర్ ఆప్షన్స్ ఉండేది.
అఫ్కోర్స్ తను తర్వాత రేడియోథెరపీ, కీమోథెరపీకి వెళ్ళాల్సి వచ్చింది. సో అంత స్టేజ్ వరకు రాకుండా ఎర్లీ స్టేజెస్లోనే మనం ప్రాబ్లంలు అనేది కనిపెట్టొచ్చు అనమాట. సో vaginal examination అనేది పెయిన్ఫుల్గా ఉండదు, మీకు ప్రైవసీ కల్పించి చేస్తారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీరు చెకప్ చేయించుకున్నప్పుడు vaginal examination చేయించుకోవడానికి భయపడకండి, ఓకేనా? Thank you.